హాయ్ అండి. ఇప్పుడైతే మట్టి బొమ్మలు ఇక్కడ తయారు చేస్తున్నారండి. చూపిస్తారండి. మట్టి మట్టితో బొమ్మలను తయారు చేసి వినాయకుడిని చేస్తున్నారు. మేము కూడా ఇక్కడికే వచ్చున్నాం. చూడండి వినాయకుడిని ఎట్లా తయారు చేస్తున్నారు. అందరూ చాలామంది ఇక్కడ తయారు చేసిన వినాయకుడిని తీసుకుంటున్నారు. చూడండి వినాయకుడిని ఎలా తయారు చేస్తున్నారో ఏంది. మేము కూడా అదే తీసుకుందామని వచ్చున్నామండి. వినాయకుడిని అన్నీ అయితే తీసుకున్నాము. ఇంకా వినాయకుడిని తీసుకొని అయితే వెళ్ళాలండి. ఇప్పుడు చూపి అక్కడ ఉండే వినాయకుడిని అందరినీ చూడండి. వినాయకుడిని తయారు చేసి, వినాయకుడు కూడా వంద రూపాయలండి.
యూట్యూబ్ ఛానల్
ఎందుకండి
అది వేరే.
అక్కడ చూడండి ఎట్లా తయారు చేస్తున్నారు ఏంది వినాయకుడిని. మట్టి తెచ్చి మట్టితోనే మట్టి తెచ్చి మట్టితోనే వినాయకుడిని చేస్తున్నారు అందరూ. ఎక్కువ మేము ఇదే కావాలనుకుంటున్నాము, అదే దొరికిందండి మాకు మట్టి వినాయకుడేను. ఎలా ఎత్తుకొని వెళ్ళాలో అర్థం కావటం లేదండి. పిల్లల్ని తీసుకొని వచ్చున్నాం కదా. పెద్ద బొమ్మను తయారు చేస్తున్నారు. చూడండి ఎలా ఉందో. అన్న ఇప్పుడు చేతిలో పట్టుకొని పోవాలంటే డీస్ తెచ్చుకోవాల్సిందేనా?
తీసుకోవాలి.
మేమైతే డీస్ తెచ్చుకోలేదు. తాంబ బియ్యం డీస్ తెచ్చుకోవాలంట.
బియ్యం తీసుకో
మాకైతే తెలియక మేము అలాగే వచ్చాము. అదిగోండి చూడండి
దగ్గరగా.
ఎలా వచ్చిందో. మేము బీ బియ్యం బియ్యం అవి తీసుకోలేదండి. మేము మేము మామూలుగానే వచ్చేసాము.
బయటికి తీస్తారు.
అదిగోండి. బాయ్ అండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి వెళ్ళాక మళ్ళీ వేరే వీడియో అయితే చేస్తానండి. బాయ్.